ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ గణం జయాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వాసుదేవాయ నమః. మనం డిసెంబర్ నెల మాస ఫలితాలు చెప్పుకోవాలి ఇప్పుడు. అయితే డిసెంబర్ నెల అంటే మనకి డిసెంబర్ ఒకటో తారీఖుతో అమావాస్య అయిపోతుంది. రెండవ తారీఖు పాడ్యమి నుంచి మార్గశిర మాసం ప్రారంభం అవుతుంది. మార్గశిర మాసానికి కూడా చాలా ప్రత్యేకత ఉంది. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలని గురువారంని మనం లక్ష్మీవారం అని కూడా అంటాం. మార్గశిర మాసంలో వచ్చే గురువారాన్ని లక్ష్మీవారం రోజున లక్ష్మీదేవి పూజ విశేషమైన ఫలితాలని ఇస్తుంది. ఆ రోజు సు ఉదయమే లేచి తలస్నానం చేసి లక్ష్మీదేవిని పూజించాలి. అయితే లక్ష్మీదేవికి నేతితో దీపం పెట్టాలి. పిన్ వంటలు కూడా నేతి నేతితోనే చేసుకోవాలి. అంటే నూనె పోపులు వేయకుండా నేతి పోపులు వేసుకుని నేతితోనే భోజనం చేయాలి. అట్లా చేసి లక్ష్మీదేవి కథ, వ్రత కథ ఉంటుంది. ఆ వ్రత కథను చదువుకుని అక్షింతలు వేసుకుంటే స్త్రీలకి చాలా మంచి జరుగుతుంది. ఇంట్లో ధనం నిలుస్తుంది, ధనం బాగా అభివృద్ధి చెందుతుంది. ఈ లక్ష్మీవారాలు మొదటి వారం పులగం పరం పులగం నైవేద్యం పెట్టాలి. రెండో వారం పరమాన్నం, మూడో వారం ముద్ద కుడుములు, నాలుగో వారం క్షీరాన్నం నైవేద్యంగా పెట్టాలి అమ్మవారికి. ఐదో వారం అంటే పుష్యమాసంలో వచ్చే మొదటి వారం రోజున యథావిధిగా లక్ష్మీదేవి పూజ చేసి ఒక ముత్తైదువుని పిలిచి ఆమెకి నేతితో భూ బూరెలు వండి నేతితో వంటలు చేసి ఆ ముత్తైదుకి పసుపు కుంకుమ తాంబూలం ఇచ్చి పూ ఆమెకి భోజనం పెట్టాలి. అప్పటితో ఈ మార్గశిర లక్ష్మీవారాలు పూర్తి అవుతుంది. అయితే ఈ మార్గశిర లక్ష్మీవారం రోజున పుట్టింటి వారు, ఆడపిల్ల పుట్టింటి వారు ఆమె దేవుణ్ణి తాకరాదు. ఆమె పుట్టింటిలో పూజ చేయకూడదు. అత్తగారింట్లోనే ఆమె పూజ చేసుకోవాలి. ఈ మార్గశిర లక్ష్మీవారాలకి విశేషమైన ఫలితం దొరుకుతుంది. ఎవరైతే ఈ పూజ చేస్తారో వారికి ధనం బాగా నిల్వ ఉంటుంది, ధనం బాగా దొరుకుతుంది. అందువల్ల స్త్రీలందరూ ఈ మార్గశిర లక్ష్మీవారం పూజ చేసుకుని ధనాన్ని పొందుతారని ఆశిస్తాను. అదేవిధంగా డిసెంబర్ పదిహేనో తారీఖున నెల పెడతాము. అలాగే డిసెంబర్ పదిహేనున రవి, ప్రస్తుతం వృశ్చిక రాశిలో ఉన్న రవి ధనుసు రాశిలోకి ప్రవేశిస్తారు. దీన్నే ధను సంక్రమణం అంటాము. ఆ రోజు నుంచి అంటే పదిహేనో తారీఖు నుంచి ధనుర్మాసం ప్రారంభం. అంటే ఇది విశేషంగా విష్ణుమూర్తిని, వెంకటేశ్వర స్వామిని పూజించే మాసమని చెప్పవచ్చు. డిసెంబర్ పదిహేను నుంచి జనవరి పదిహేను వరకు ధనుర్మాసం నడుస్తుంది. ఈ ధనుర్మాసంలో వివాహాలు చేయరు. నెలపెట్టిన రోజు నుంచి వివాహాలకి ఈ మాసం అనుకూలం కాదు.
అదేవిధంగా శుభ కార్యాలు అంటే గృహప్రవేశాలు, గృహారంభాలు ఇవేమీ కూడా ఈ మాసంలో ధనుర్మాసంలో చేయకూడదు. ఈ ఈ ధ పూర్త పూర్వకాలంలో అంటే మా చిన్నతనంలో ధ నగర సంకీర్తనం అని ధనుర్మాసం ప్రారంభమైన రోజు నుంచి అందరూ స్త్రీలు పురుషులు ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఇంటి నుంచి బయలుదేరి అలా ప్రతి వీధి తిరుగుతూ దైవ సంకీర్తనాలు చేస్తూ వెళుతూ ఉండేవారు. అది అంత చలిలోనూ దైవ సంకీర్తనం చేస్తూ అందరూ అందరూ ఒక్కొక్క ఇంటిలోంచి ఒక్కొక్కరిని కలుపుకుంటూ మొత్తం ఆ వీధులన్నీ తిరుగుతూ తెల్లవారే వరకు నగ సంకీర్తనం చేసి ఇంటికి వచ్చే ఆచారం ఇది వరకు జరిగేది. ఇప్పుడు అయితే అది జరగటం లేదు. అట్లా నగర సంకీర్తనం చేయడం వల్ల ఎంతో మంచి జరుగుతుంది. ఆ ఆ ప్రదేశానికి, చేసిన వారికి, ఆ కాలనీలో వారికి అందరికీ చాలా శుభం జరుగుతుంది. ఇది కూడా చాలా మంచి ఆచారం అని చెప్పవచ్చు. ఇప్పుడు డిసెంబర్ నెల మాస ఫలితాల్లో ఈ ఈ కార్యక్రమాలు కూడా మనం చేసుకుంటే చాలా బాగుంటుందని. తదుపరి రాశి mithuna rasi. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ ముద మిథున రాశిలో మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు నక్షత్రాలు ఉంటాయి. ఈ రాశి వారికి కూడా ప్రథమార్థం కొంచెం ఇబ్బంది. ఎందువలనంటే ఈ రాశ్యాధిపతి బుధుడు మిథున లగ్నం మిథునాన్ని లగ్నంగా చేసుకుంటే ఆరో ఇంట్లో అంటే వృశ్చిక రాశిలో రవితో కలిసి ఉన్నారు. అందువల్ల ఆరో ఇల్లు అంటే అప్పులు, రుణాలు, స్వల్ప స్వల్పమైన గొడవలు, దే రుణాలు, దేవ అనారోగ్యం, తక్కువ కాలం అనారోగ్యం ఇట్లాంటివి సూచిస్తుంది ఆరో ఇల్లు. అందువల్ల ఈ రాశివారు కొంచెం ప్రథమార్థంలో కొంచెం ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ శారీరకంగా గాయాలు జరిగే అవకాశం ఉంది. అలాగే వాహన ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంది. అందువల్ల ఈ రాశివారు జాగ్రత్తగా ప్రయాణం చేయాలి. ముందుగానే ప్రయాణం చేసేటప్పుడు వెహికల్స్ని చెక్ చేసుకోవడము, అవి మంచి కండిషన్లో ఉన్న వెహికల్స్లో వెళ్ళడము చాలా మంచిది. అట్లాగే వీరు ఒక వెల్లుల్లిపాయని దగ్గర ఉంచుకుంటే వాహన ప్రమాదాల్లో ఇబ్బందులు తక్కువగా ఉంటాయి. అట్లాగే ఈ రాశిలో వారికి ఉద్యోగస్తులకైనా గృహస్థులకైనా ఎవరికైనా స్థానచలనం కనిపిస్తోంది. ఉద్యోగస్తులకి ప్రమోషన్ మీద ట్రాన్స్ఫర్ కావడము, లేదా ఒకచోట ఒకే ఊళ్ళో ఒక ఆఫీస్ నుంచి డెప్యుటేషన్ మీద వెళ్ళడము ఇట్లాంటివి కనిపిస్తున్నాయి. అట్లాగే గృహస్థులకి ఇల్లు మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. తెలియకుండా ఆకస్మికంగా బదిలీలు జరిగే అవకాశం ఉంటుంది. అయితే వీరికి పదిహేను తర్వాత చాలా బాగా ఉంది. చాలా మంచి జరి జరిగే అవకాశం ఉంది. సంతానం అంతా కూడా ఉన్నత స్థాయిలోకి వెళ్తారు. వాళ్ళకి వాళ్ళకి కావలసిన ర్యాంకులు దొరకడము, వారికి ఎదురు చూస్తున్న ఉద్యోగాలు రావడము అట్లాంటివన్నీ జరిగే అవకాశం ఉంది. అదే చిన్న చదువులైన వాళ్ళైతే పరీక్షల్లో పాస్ అవ్వడము, మంచి ర్యాంక్స్ రావడము, వారికి చదువులో ఎటువంటి ఆటంకాలు లేకుండా చదువు కొనసాగడము జరుగుతుంది. అట్లాగే వాహన సౌఖ్యం అంటే కొత్తగా వాహనాలు కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి డిసెంబర్ పదిహేను తర్వాత వాహనాలు కొనుక్కునే అవకాశం కూడా ఉంది. సంతానానికి సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి సంతానానికి సంబంధించిన మంచి విషయము, సంతానం దొరుకుతుంది అనేటటువంటి విషయాలు వినడం జరుగుతుంది. సంతాన భాగ్యం కూడా వాళ్ళకి జరిగే అవకాశం చాలా ఉంది. అట్లాగే ఈ రాశిలో స్త్రీ వాళ్ళకి స్త్రీ సౌఖ్యం బాగా ఉంది. అంటే స్త్రీలకైనా పురుషులకైనా స్త్రీలు మంచి సహా సహాయ సహకారాల్ని అందిస్తారు. స్పెక్యులేషన్ విషయం కూడా చాలా బాగుంటుంది పదిహేను తర్వాత. పదిహేను ముందు స్పెక్యులేషన్ కొంచెం జాగ్రత్తగా ఉండండి. పదిహేను తర్వాత స్పెక్యులేషన్లో చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. ప్రతి పనిలో కూడా పదిహేను తర్వాత సౌఖ్యం ఉంది, సుఖం ఉంది. ప్రతి పని పట్టిన బంగారం జరిగే అవకాశం చాలా ఉంది. పదిహేను తర్వాత నుంచి వీరు చాలా ఉల్లాసంగా, చాలా ఉత్సాహంగా ఉంటారు. కుటుంబ విషయాల్లో కూడా చాలా చక్కగా ఉంటారు. వృత్తి వ్యాపారాలు బాగుంటాయి. వ్యాపారస్తులకు కూడా చాలా మంచి కాలం అని చెప్పవచ్చు. అలాగే ఏ వృత్తులు చేసేవారైనా సరే ఈ ఈ పదిహేను తర్వాత డిసెంబర్ పదిహేను తర్వాత మంచి ఆదాయాన్ని పొందుతారు. ధనం కూడా నిల్వ ఉంటుంది. అయితే పదిహేను లోపు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీరికి గణపతి, బుధుడు గణపతిని ఆరాధనని, విష్ణుమూర్తి ఆరాధనని చూ సూచిస్తారు కనుక వీరు గణపతి ఆరాధన చేయడము, సంకటనాశన స్తోత్రం చదువుకోవడము, గణపతికి కొబ్బరి నూనెతో దీపం వెలిగించాలి. అట్లాగే గరికతో పూజ చేయాలి. అదే పన్నెండో ఇంట్లో గురువు ఉన్నారు కనుక గురువు గురువు ఆరాధన కూడా వీరికి చాలా శ్రేష్టం. అట్లాగే విష్ణుమూర్తి ఆరాధన కూడా వీరికి చాలా అవసరం. బుధుడు మిధునరాశి అధిపతి కనుక ఆయన ఆరులో ఆరో ఇంట్లో ఉన్నారు కనుక వీరు ధనుర్మాసం పదిహేనో తారీఖు నుంచి ప్రారంభమవుతోంది కనుక విశేషంగా విష్ణారాధన చేయడం వల్ల వీరికి చాలా మంచి జరిగే అవకాశం చాలా ఉంది. గురువు గురించి వీరు షిరిడి సాయిని కానీ, దక్షిణామూర్తిని కానీ, దత్తాత్రేయుని కానీ, రాఘవేంద్ర స్వామిని కానీ పూజించడం, వారికి సంబంధించిన స్తోత్రాలు ఏవైనా చదవడం వీరికి చాలా మంచిది. అదేవిధంగా మార్గశిర మాసం కనుక మార్గశిర గురువారం నాడు లక్ష్మీ పూజ చేయడం వీరికి విశేషమైన ఫలితాల్ని ఇస్తుంది.